హలో ఎవ్రీవన్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మేమైతే ఉగాది రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీకు వీడియో మొత్తం చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేసేయండి. ఇంకా మీరు కూడా మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నా కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్గా అయితే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వీడియో చూసేసాం. ఫస్ట్గా అయితే మేమైతే ఉగాది రోజు ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని స్నానాలు చేసిన తర్వాత ఫస్ట్గా అయితే శనగపప్పు నానబెట్టి ఉడికిన తర్వాత కాసేపు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత బెల్లం శనగపప్పు అయితే గ్రైండ్ చేసేసి వేరే బౌల్లో వేసేసుకోవాలి. అలానే గోధుమ పిండి 1 కప్ గోధుమ పిండి వేసుకోవాలి. అలానే 2 కప్స్ పేని రవ్వ అని అంటారండి, షాప్లలో దొరుకుతుంది. పేని రవ్వ చాలా బాగుంటుందండి. ఈ దీంతో పేని రవ్వతో చేస్తే భక్షాలు చాలా మంచిగా వస్తాయి. ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది. పిండి అయితే 1 స్పూన్ ఆయిల్ వేసేసిన తర్వాత నీళ్ళు సరిపోను వేస్తూ మంచిగా కలుపుతూ ఉండాలి. మంచిగా కలిపి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకుంటే పిండి ఎంత మంచిగా మనకు నానితే అంత మంచిగా వస్తుంది మన భక్షాలు. 10 మినిట్స్ అయిన తర్వాత మనం రౌండ్గా చపాతీకి ఎట్లయితే తీసుకుంటామో అలా తీసుకున్న తర్వాత అలానే పూర్ణం కూడా అందులో వేసేసి ఇట్లా ఫోల్డ్ చేసేసేయాలి. ఫోల్డ్ చేసేసిన తర్వాత మనం ఆయిల్ కవర్ ఉంటే ఆయిల్ కవర్ అయినా ఇంకా ఏదైనా ఉంటే దానికి ఆయిల్ పెట్టేసి ఇట్లా మంచిగా హ్యాండ్తో ప్రెస్ చేయాలి. హ్యాండ్తో ప్రెస్ చేసిన తర్వాత ప్యాన్ పెట్టేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు మనమైతే భక్ష్యం అయితే వేసేసుకోవాలి. మంచిగా స్టవ్ అనేది సిమ్లోనే పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుంటే మనకు అనేది మంచిగా భక్ష్యం అనేది మంచిగా కాలుతుంది. వన్ సైడ్ కాలిన తర్వాత మళ్ళీ వన్ సైడ్ టర్న్ చేసేసుకొని ఆయిల్ అయితే అప్లై చేస్తూ ఉండాలి. ఆయిల్ అప్లై చేస్తేనే మనకి కింద అనేది మళ్ళీ మంచిగా అంటుకోకుండా ఉంటుంది. ఇట్లా అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ప్యాన్ పైన తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. ముందుగానే మనమైతే పచ్చడి కూడా ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నాము. మేమైతే భక్షాలు కూడా దేవుడికి ఎక్కించడానికి కూడా అన్నీ ప్రిపేర్ అయితే చేసేసాము. ఇంకా దేవుడికి అయితే పూజ చేసేసుకొని మమ్మీ అయితే పూజ అయితే చేసేస్తుంది ఇంట్లో.
మమ్మీ అయితే పూజ చేసిన తర్వాత దేవుడికైతే భక్ష్యం అయితే పెట్టేస్తుంది. భక్ష్యం పెట్టేసిన తర్వాత మనం మళ్ళీ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తాం కదా, పచ్చడి కూడా పెట్టేస్తుంది. గ్లాసులలో పోసేస్తుంది కదా మమ్మీ అయితే. గ్లాస్లో పోసేసి తులసి చెట్టుకు ఒకటి, దేవుడి దగ్గర ఒకటి మమ్మీ అయితే గ్లాస్లో పోసేసి పోసేసి దేవుడి దగ్గర అయితే పెట్టేస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో పూజ చేసినప్పుడు దేవుడి దగ్గర పెట్టేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్లో దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మళ్ళీ తులసి చెట్టు దగ్గర పెట్టడానికి మమ్మీ అయితే వచ్చేసింది. పచ్చడి భక్ష్యం అయితే మమ్మీ అయితే పెట్టేసి దేవుడికి అయితే మొక్కింది. ఇంకా అలానే మా ఇంటి దగ్గర పోచమ్మ టెంపుల్ ఉంటుంది, మొన్ననే రీసెంట్గా కట్టారు. సో అమ్మవారు అయితే చాలా బాగుంది చూడడానికి, కళ్ళు మాత్రం సరిపోవట్లేవు. పోచమ్మ టెంపుల్లో దర్శనం చేసేసుకొని మేమైతే మళ్ళీ నాగులమ్మ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. నాగులమ్మ టెంపుల్కి వెళ్ళిన తర్వాత పసుపు కుంకుమ పువ్వులు అన్నీ పెట్టేసి ఇంకా దేవుడికి అయితే మంచిగా మొక్కేసి కొబ్బరికాయ అయితే కొట్టేసామండి. మమ్మీ అయితే నాగులమ్మ గుడి దగ్గర కూడా పూజ చేస్తుంది. సో మేము మార్నింగ్ వెళ్ళాం కాబట్టి అంత రష్ లేదు. మార్నింగ్ వెళ్తే మనకి ఇంకా ఎండ కూడా ఉండదు కాబట్టి మేమైతే ఎర్లీ మార్నింగే ఇంట్లో పని అంతా చేసేసుకొని టెంపుల్కి అయితే జల్ది వెళ్ళిపోయాము. మనకు ఆ జనాలు అనేది కనిపించలేదు, అందుకే మనం పూజ చేసుకోవడానికి కూడా ఇంకా చాలా టైం దొరుకుతుంది. మమ్మీ అయితే నాగులమ్మ గుడి దగ్గర కూడా పూజ అయితే చేసేసుకుంటుంది.
మీరు కూడా ఎన్నెన్ని టెంపుల్స్కి వెళ్ళారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి అయితే ఈ టెంపుల్స్ మాత్రం మా ఇంటి దగ్గర సరౌండింగ్స్లో ఉంటాయి. ఇంకా మేమైతే ప్రతి ఇయర్ 3 టెంపుల్స్కి వెళ్తాము. పోచమ్మ, కట్టమైసమ్మ, నాగులమ్మ. ఇప్పుడైతే సెకండ్ టెంపుల్ అండి మేము వెళ్ళింది, నాగులమ్మ టెంపుల్. ఇంకా మమ్మీ అయితే దేవుడికి అగరబత్తులు ముట్టించేసి పచ్చడి అయితే పోసేసింది. పచ్చడి పోసేసిన తర్వాత ఇంకా మమ్మీ అయితే దేవుడికి అయితే కొబ్బరికాయ కొట్టేస్తుంది. నాగులమ్మ గుడికి అయితే కొబ్బరికాయ కొట్టేసింది. కొట్టేసిన తర్వాత మేమైతే ఒక 5 minutes 10 minutes వరకు అయితే దేవుడి దగ్గర కూర్చొని ఇంకా మళ్ళీ కట్టమైసమ్మ టెంపుల్కి అయితే మళ్ళీ బయలుదేరిపోయాం. టెంపుల్కి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎంత మంచిగా గుడ్ ఫీలింగ్ వస్తుందంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ మర్చిపోవచ్చు. అంత బాగుంటుంది గుడికి వెళ్తే. మీరు కూడా ఎప్పుడన్నా టెంపుల్కి వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారా? నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇప్పుడైతే ఇంకా మేమైతే నాగులమ్మ టెంపుల్ గుడి అయితే కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడు కట్టమైసమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడైతే మేము కట్టమైసమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇది ఫస్ట్ ఎంట్రీ. ఇది కింద ఉంటుంది పోచమ్మ. పసుపు కుంకుమ అమ్మవారి పైన అయితే వేసుకుంటూ వెళ్ళిపోతున్నామండి. మార్నింగ్ వెళ్తే రష్ మాత్రం ఉండదు. చూసారు కదా మీరు కూడా, మీకు ఎక్కడైనా రష్ కనిపించిందా కదా? మార్నింగ్ వెళ్తే రష్ ఉండదు. ఇంకా మనకు దర్శనం కూడా చాలా మంచిగా అవుతుంది. పూజ కూడా మనం చేసుకోవాలి అనుకుంటే మనం కూడా చేసుకోవచ్చు. కట్టమైసమ్మ, నాగులమ్మ, పోచమ్మ టెంపుల్ ఇవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత మమ్మీ అయితే కట్టమైసమ్మ కూడా సేమ్ భక్ష్యము పచ్చడి అయితే దేవుడి దగ్గర పెట్టేసి దేవుడికి పూజ అయితే చేసేసింది. ఇంకా మేము ఇంటి దగ్గరనే రోడ్ సైడ్లో ఉంటారు కదండి వాళ్ళు, ఫెస్టివల్స్ చేసుకోకుండా వాళ్ళకు కూడా మేము తీసుకెళ్ళాము. వాళ్ళకు కూడా మేము ఇచ్చాము పండుగ రోజు సేమ్ పచ్చడి భక్ష్యాలు అయితే ఇచ్చాము. ఎందుకంటే వాళ్ళు కూడా ఫెస్టివల్ రోజు చేసుకోవాలని చాలా ఫీల్ అవుతారు కదా. పైన అమ్మవారి టెంపుల్ కూడా చూడండి ఎంత బాగుందో. మమ్మీ అయితే ఇక్కడ భక్ష్యాలు అయితే డిస్ట్రిబ్యూషన్ చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే పక్కా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.